కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు, ఈ ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఒక ఆయన మాట్లాడుతా ఉన్నాడు నిన్న మొన్న 2 ఏళ్ల తర్వాత బయటకు వచ్చి,
బయటకు వచ్చి
నేను అనుకున్నాను నేను బయటకు వచ్చి ప్రజల మధ్యలో వెళ్తాను, నేను
ఉన్నాను, మధ్యలో నేను
ప్రెస్ ద్వారా ప్రజలను ఉద్దేశించి మాట్లాడతానంటే సరే, ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఆశీర్వదించిన వాటిని వారు కూడా అంగీకరించి ఇంకా బాగా చేస్తా ఉన్నారు, చేయండి అని చెప్తారు అని అనుకున్నాను.
అంటే సరే కార్యక్రమాలు
బయటకు వచ్చి
బయటకు వచ్చి
వచ్చాడు బయటికి తోలు తీయటమే పని అంటున్నాడు. తోలు చేస్తానంటే ఏం తోలు తీస్తాను, ఏం ఎవరు తోలు ఎలుస్తావు నువ్వు? తోలు ఎలిసే ఉద్యోగం నువ్వు ఎప్పుడు తీసుకున్నావు? అది కాదు కదా నీ పని.
పని
రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో
సభలో
ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్ష నాయకుడు కూడా సభలో పాల్గొని
పాల్గొని
ప్రజల సమస్యలపైన నిలబడి గళమెత్తి మాట్లాడాలి.
నిలబడి
మీ అందరూ తెలిసిందే, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా కాంగ్రెస్ శాసనసభ పక్ష నాయకుడిగా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఏ ఒక్క రోజు కూడా అసెంబ్లీకి అటెండ్ కాకుండా నేను బయట లేను.
పక్ష
ప్రతి అసెంబ్లీ సమావేశంలో పాల్గొని ప్రజల పక్షాన ప్రజల అవసరాల కోసం శాసనసభలో గళమెత్తి ప్రభుత్వాన్ని నిలదీశాను, ప్రజల అవసరాల గురించి మాట్లాడాను.
పాల్గొని ప్రజల కోసం మాట్లాడారు.
మరి నువ్వు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి నీ ప్రభుత్వాన్ని నువ్వు చేసిన అగాత్యాలను గుర్తించి రాష్ట్ర ప్రజలు నువ్వు పనికిరావ పాలనుకుని ఇంట్లో కూర్చోబెడితే కనీసం ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగానైనా నువ్వు ఆ పార్టీ శాసనసభ నాయకుడిగా బాధ్యత తీసుకున్నావు.
నువ్వు ప్రజలు అయితే ఆ పార్టీ తీసుకున్నాం.
తీసుకున్న 2 సంవత్సరాల్లో ఏ ఒక్క రోజైనా
రోజైనా
శాసనసభకు వచ్చి ప్రజల పక్షాన నిలబడి మాట్లాడావంటే ఒక్క రోజు కూడా మాట్లాడలేదు.
కూడా
ఎందుకంత భయం నీకు?
మీకు
శాసనసభ రావటానికే భయపడేటువంటి నీకు అసలు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా అవసరమా అని కూడా నిర్ణయించుకున్నావు.
మీకు
నువ్వు సభకొచ్చి మాట్లాడలేవు, కానీ బయట మాత్రం నీకు కావాల్సిన కార్యాలయం 10 మంది మనుషులు కూర్చోబెట్టుకొని ప్రజల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వాన్ని తోలు ఒలుస్తా నేను గమనించానంటే, నువ్వు తోలు ఒలుస్తా అంటే చూడటానికి ఇక్కడ ఎవరు ఖాళీగా లేరు.
ఎవరు లేరు
అంత చేతగానే పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నాయకత్వం కానీ లేదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
కానీ.